ఈరోజు మా లంచ్ కోసం ఏమేమి చేశానో చూసేద్దరుగానే చేయండి. ముందుగా అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు పెట్టేసుకుందాం. దద్దోజనం, సేమియా పాయసం. ఇప్పుడు వేడివేడిగా అన్నం, టమాటో పప్పు, అలాగే అరటికాయ ఫ్రై చేశాను. సింపుల్ అరటికాయ ఫ్రై మా వారికి ఇలాగే నచ్చుతుంది. జస్ట్ ఉప్పు, కారం, ఇంకా కరివేపాకు వేసి ఫ్రై చేశాను. నిన్న ఒక పెద్ద మిరపకాయ చూశారు, దాంతో బజ్జీ వేయమన్నారు. అదే సైజులో నేనైతే అరటికాయ కట్ చేసి అరటికాయ బజ్జీ, ఆ ఒక మిరపకాయ బజ్జీ, కొన్ని పకోడీలు వేసి కొద్దిగా ఆవకాయ పచ్చడి వేసి మా వారికి ఇచ్చేసాను. ఇప్పుడు నా ప్లేట్లో అయితే మంచిగా వేడి వేడి అన్నం, ఆవకాయ పచ్చడి, నెయ్యి, పప్పు మిక్స్ చేసుకుని తింటాను. మా వారికి నెయ్యి ఇష్టం ఉండదు కదా, అందుకని నేను చక్కగా నెయ్యి తింటాను కాబట్టి మంచిగా మిక్స్ చేసుకుని తింటున్నాను. టమాటో పప్పు బంగాళాదుంప వేపుడు చాలా బాగుంటాయి కదా, అలాగే టమాటో పప్పు ఉల్లిపాయ పకోడీ కూడా సూపర్ ఉంటుంది, మంచి కాంబినేషన్. మీలో ఎంతమందికి టమాటో పప్పుతో పకోడీ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కొట్టండి.